అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న వీడియోలో కనిపిస్తున్నటువంటి కలశం 1818వ సంవత్సరంలో తయారు చేశారు. దీని మీద రామాయణంలోని కొన్ని ముఖ్యమైనటువంటి ఘట్టాలని చిత్రీకరించారు. ఆంజనేయ స్వామి ధనుర్బాణాలతో రామలక్ష్మణులు చక్కగా కనిపిస్తున్నారు. దాని మీద రామ దర్బార్ అని ఇంగ్లీష్ అక్షరాలు చెక్కి ఉన్నాయి. పైన కూడా కొన్ని చిహ్నాలు, ఇక్కడ తేలు అంటే ఇది తేలుబొమ్మ అవన్నీ కూడా చెక్కు ఉన్నాయి. అలాగే ఈ కలశము చాలా అద్భుతాలు ఉన్నాయి, ఒకసారి చూడండి. దారానికి సూదిని వేలాడదీసి దీని పైకి తీసుకొచ్చినప్పుడు సూది దూరంగా జరిగి గుండ్రంగా తిరుగుతుంది. సాధారణంగా మనకి అయస్కాంతం పెట్టినప్పుడు మాత్రమే ఆ వికర్షణకి సూది ఆకర్షింపబడుద్ది. కానీ ఇక్కడ ఈ ఇత్తడి కలశానికి నెట్టివేయబడుతుంది సూది. అదేవిధంగా మరొక ఇది చూడండి, ఇత్తడి బోల్టు ఆ నట్టు దానంతట అదే ఊడి బయటకు వస్తుంది. మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఎడంగా పెట్టారు, నట్టుని చేత్తో పట్టుకోలేదు, అయినా కూడా నట్టు ఊడిపోయింది. అంటే అది యాంటీ క్లాక్ వైజ్లో తిరిగిపోయిందనమాట. ఇప్పుడు మరొకటి చూడండి, అగ్గిపుల్లని దాని మీద గీసినప్పుడు చక్కగా మండుతూ ఉంది. పక్కన కూడా గీసినా సరే మండింది. పైన గీసాం, పక్కన గీసాం. అలాగే ఇప్పుడు కలశాన్ని బోర్లించి పైన నట్టు పెడితే ఇంకా వేగంగా నట్టు ఊడి వస్తూ ఉంది. చూడండి, చక్కగా నట్టు ఊడిపోయింది. అలాగే అగ్గిపుల్లని కూడా అడుగు పక్కన పెట్టినా సరే అగ్గిపుల్ల చక్కగా మండింది. మరి సైన్సు విజ్ఞానం అని చెప్పేటువంటి వాళ్ళు 1818వ సంవత్సరంలో భారతదేశంలో ఇంత అద్భుతమైన కలశం తయారు చేయబడిందంటే దీని వెనుక సైన్స్ ఉందా, మూఢనమ్మకం ఉందా అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. చాలామంది వేదాల్లో ఉన్నాయి, సైన్స్ కంటే ముందే భారతీయ సంస్కృతి ఉంది.